Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 1వ అధ్యాయం 30వ వచనం చదువుకుందాం. దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృపపొందితివి. మరియా భయంలో ఉంది, ఎందుకంటే తన చుట్టూ ఉన్న సమస్యలు అలా ఉన్నాయి. మనకు కూడా ప్రతిరోజు ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి కదా. మరియ కూడా అలానే భయపడుతుంది. ఇటువంటి సందర్భంలో దేవుడు జవాబిచ్చే ముందు తనల్ని భయపడొద్దు అని ధైర్యపరుస్తున్నాడు. నువ్వెందుకు భయపడతావు? నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మరియ విషయంలో చూస్తే తన భవిష్యత్తు గురించి భయపడుతుంది. తను చుట్టూ ఉన్న మరి సమస్యలు ఎలా అంటే, సరాసరి దూత వచ్చి తనకు కనపడటం ఏంటి? మరి తనకు చెప్పిన సమాచారం ఎంతో గొప్పది, మరి ఇంత ఇంత గొప్ప కార్యం తనతో జరుగుతుందా? ఇటువంటి సమస్యలు, ఇటువంటి సందేహాలు మరియ మనసులో ఉన్నాయని దేవుడు గ్రహించి భయపడొద్దు అంటున్నాడు. మరియా ఎంతో గొప్పదని దేవుడు ఎన్నుకోలేదు. తన స్థాయి, తన ఆస్తి, తన క్వాలిఫికేషన్స్ ఇట్లాంటివి ఏవి కూడా మరి దేవుని కార్యం నెరవేర్చడానికి సరిపడవు. కానీ దేవుడే తనను ఎన్నుకున్నాడు. కాబట్టి దేవుడే మనల్ని ఎన్నుకున్నాడు గొప్ప కార్యం చేయడానికి, భయపడొద్దు అని చెప్తున్నాడు. గొప్ప కార్యం ఎన్నుకున్న తర్వాత దేవుడు మనలో కార్యం జరిగిస్తున్నప్పుడు మనం కూడా అది గొప్ప సవాల్గా స్వీకరించాలి. మరియ విషయంలో చూసినప్పుడు మరియా మరి సమాజం చేత తృణీకరించబడటానికి సిద్ధపడింది. అందరు తనను అంగీకరించరు. మరి బహుదూర ప్రయాణం చేయాలి, బెత్లెహేం దాకా వెళ్ళాలి. మరియు కూడా తన ప్రసవము ఒక పశువుల పాకలో ఇవ్వాలి. భారమైన విషయాలు ఎదుర్కోవటానికి మరియ సిద్ధపడింది. కానీ దేవుని యొక్క కార్యము తనలో జరుగుతుంది అని తను సిద్ధపడింది. మనం కూడా మన భవిష్యత్తు గురించి, రేపు ఏం జరుగుతుందా, మరి కుటుంబ సంబంధాల గురించి, ఆర్థిక సంబంధాల గురించి, ఆరోగ్య సంబంధాల గురించి, మరి జవాబు రావట్లేదు ప్రార్థనలు అన్నటువంటివి ఎన్నో సందేహాలు మనసులో కలుగుతూ ఉంటాయి. దేవుడు ఒకటే ఒక సమాధానం, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి భయపడకుము. మిగతావన్నీ నీవు కృప పొందితివి అంటే ఆయన కార్యం ఆయన చేసుకోవడానికి నిన్ను సిద్ధం చేస్తాడు, నువ్వు భయపడొద్దు అన్నటువంటి బలమైన వాక్యం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎలాగైతే క్రిస్మస్ ఒక గొప్ప కార్యానికి కారణమైందో, నీవు నేను కూడా ఒక గొప్ప కారణానికి కారణమవులాగిన దేవుడు మనల్ని వాడుకొనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, క్రిస్మస్ కాలంలో తండ్రి ఎంతో గొప్ప ఆశీర్వాదములతో మమ్మల్ని ఎదుర్కొంటున్న తండ్రి, నీ కృతజ్ఞతలు ప్రభా. భవిష్యత్తు గురించి తండ్రి, మాకున్న ఆర్థిక పరిస్థితుల గురించి, కుటుంబ సంబంధాల గురించి, మరి ఎన్నో విధాలుగా మరి భవిష్యత్తు గురించి బాధపడుతూ లేదా భయపడుతున్న మమ్మల్ని ధైర్యపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా సమస్తము నీవే చూసుకుంటావనే ధైర్యం మాకు కలుగజేసిన కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.